నా కొడుకు వెనక్కి తిరిగి చూడరా.
ఒలే దున్న కాదురా, మా దున్నది.
ఓ ఓ కడేస్తుంది నేను కడేస్తాను. అయ్యో అయ్యో మా కదా ఇది.
రే అయ్యో కాదురా నాయరా,
మా దున్న రాణి గారు దున్న.
అయ్య బాబు
నోరు మూసారు ఇద్దరు మాకు.
అయ్య బాబు
స్వామి స్వామి ప్రాణేశ్వర స్వామి నదికి పోలేదా?
దేవి దేవి అయ్య బాబు సఖి ఓసే గదిలో ఉండగా నది పోయి నేనేం చేస్తానే?
వదిలే చేస్తాడు ఇద్దరు ఒక సచ్చినోడా.
ఇక్కడ గదిలో ఏం చేస్తున్నాడవా పిల్ల? ఇక్కడెక్కడ
రే రే ఇలారా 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 రా ఇలారా.
అండి యా
ఇప్పుడు డెక్కడెక్కడ అంటే ఏంట్రా
ఏంటి ఎక్కడెక్కడ నువ్వు అంటే తెలీదా?
తెలీదురా.
ఎక్కడెక్కడ నువ్వు అంటే పెళ్ళి అవుతే తెలుస్తుంది.
ఎక్కడెక్కడ నువ్వు అంటే ఏయ్ పెళ్ళి అయితే తెలుస్తుందా? పెళ్ళి ఎలాగ అవుతురా?
పెళ్ళి ఎలా అవుతుందో కూడా తెలీదా? ఒకసారి కూడా చేసుకోలేదా?
ఊరు అసలు చేసుకోలేదు రెగ్గానే.
అసలు చేసుకోలేదా?
ఆ ఆ ఆ ఆ చూడు, ఆ మంచమేసి దుప్పడేసి మల్లెపూలు చల్లి.
అయ్యో తంటి కుర్రోడు. అయ్యో ఇగో పెళ్ళి అంటే నేను చెప్తాను చూడండి. పెళ్ళి అంటే మంచమేసి దుప్పడేసి మలుపులు చల్లి బాగా సదరదే పెళ్ళి.
ఏయ్
పళ్ళు రాలిపోతే గోలిగే కానా పెళ్ళది పెళ్లి తర్వాత అది
యా మరి ఇటే ఏ మన ముందు అయిపోయింది.
పళ్ళు పీకెత్తాను.
ఇదేంటే బాబు మీ ఆయనకి కంగారు?
ముందు పెళ్ళి అయింది మావయ్య, ముందు పెళ్ళి అయింది, పెళ్ళడికంటే పోయింది.
ఏ మన ముందు అయిపోయింది ఇది. ఓయ్ అయ్య బాబోయ్
సందడి రేసి ఆరవుతా అందరికి ఏం చెప్పను
ఇది ఆరైతే అందటికి.
ఓసే నాకు డౌట్, నాకు ఆ రోజు అంది కదా, ఆ రోజు తాళి నీకు కట్టే మీ మామకి కట్టానా?
ఏటది?
అరే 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 అరే, అదేంటే బాబు అలాగంటాడు మీ ఆయన?
ఓలే అంటే ఇందులో చిన్న చిత్రం ఉంది తల్లి.
ఏంటి చిత్రం ఏంటే?
చిత్రం ఏంటనుకున్నారు?
ఆ పెళ్లి కాదా అని.
పెళ్లి కదా అని నేను మా అమ్మ మా మామ ముగ్గురు చీరలు తీసుకున్న చుక్కలు చుక్కల చీరలు,
అయ్యా బొబ్బ
నిద్ర మాకు సుక్కల చీరలు, నిద్ర మాకు సుక్కల చీరలు.
చొక్క చొక్క సరే.
చుక్కలు చుక్కల చీరలు తీసుకుంటే అమ్మా
ఆ ఓయ్
ఓయ్
ఓలే
ఓయ్,
ఓయ్
మాదేమో సందకాడ ముహూర్తం కదా,
అయ్య బాబోయ్
సందగాడు 7 గంటల పోతావా?
7 గంటల ముహూర్తం అండి.
మా కంగారు ఎక్కువ.
ఆ
మేమేమో కట్టుకోవడానికి లేట్ అవుతుంది కదా, ముందేమో సందకాడ మా మామ కట్టు తిరిగేస్తుంది గిర్రా గిర్రా అని.
అవును లేట్ అవుద్ది మరి. ఓ చీకట్లేదు.
యా మీ మామ కంగారా? అయ్య బాబోయ్ అటు ముందతడు.
ఓలే
ఓయ్
ఓయ్ ఓహో
అంటే కోట దీనికి ఇచ్చేమే.
ఆహా ఆ
ఓలే మా మామ కంగారు ఎక్కిపోయి కట్టు తిరిగేస్తుంది కదా, డబ్బులు పోగుని నేను మా మామ మార్చుకోవడానికి వెళ్ళాము.
ఆహా
తీరసుత మా మామ ఇక్కడికి వస్తే మా గొల్లిగడు మా మామ కట్టేసాడంట.
అరే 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 చూడుగా.
ఓసే అది కానించి నువ్వు మీ మామ నాకే
ఓయ్ ఆ ఆ ఆ ఏయ్ నిద్ర మాకు వాళ్ళ మామ అంటే పోనీ నీకనుకొచ్చి మరి వాళ్ళ తాత ఏం చేస్తావురా?
గొల్లు పీకెత్తాను పలిక మళ్ళీ గొల్లిగే.
ఆ తాత నాకే.
ఏయ్
ఓయ్
వీరు కొరకిన రాసోళ్ళు లోనికి వెళ్దాం వస్తావా? జాతికి వెళ్ళిపోదాం తల్లి. అమ్మ ఎరకలాచారి ఎక్కమ చేలో దేవు మేరకమన్నారా దేవా.
ఏం చేస్తారు నువ్వు?
రాణిగారు కాలు ఎత్తలో పొందరు
రాణిగారు కాళ్ళు అడుచుకుంటే ఇద్దరు మాకు.
పరిగి పట్టుకుని ఎక్కడ పొందరు పరిగినట్టుకున్నానండి.
అమ్మ ఎరకలాంచారి అమ్మ ఎరకలాచారి శమతమోని సయన బల రమణ వయ్యాల రమణ వయ్యాలు శమతమోని సయన బల రమణ వయ్యాల రమణ వయ్యాలు రమణ వయ్యాల.
అయ్యి బాబు నా సొక్క నా సొక్క అంటే కాపలు సరిపో. రే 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 అదేంటి బాబులే అదేరా చూడుగా
అడుకుంటాడు అడుకుంటే బాగుందా?
కుంటాడు ఆడుతుందా? యారా యారా
ఎక్కడ ఉన్నావురా బాబు నువ్వు?
ఎక్కడ ఉన్నాను ఎరా?
ఎక్కడ ఉన్నావండి? అది పగిలిపోయింది, అది పగిలిపోయింది.
ఏ పగిలిపోయిందిరా?
అది పొత్తిగా పగిలిపోయిందిరా.
పొచ్చైపోయిందా మొక్కట్రా?
రాణిగారి కంటే మొక్క
నీ మొక్క
ఎంతమంది వచ్చేస్తారు మొక్కలుగా.
ఆ మొక్క అవుతుంది దేవుళ్ళే.
ఒరే, ఈ ముక్క కానీ తిన్నారనుకో మీరు వారం వారం రోజులు అయ్యి బాబాయ్ వచ్చేసారు ముక్క ఎక్కడి నుంచి దగ్గర.
అదే రాణిగారు కట్టేది.
అవలేదు ఇంకా.
ఇది ఏ తీసుకురా.
ఎక్కడ నేతకుంది?
నేత ఉన్నది.
అయిపోయి.
నేతే.
అయ్య బాబాయ్, ఏ చింగా, కుదరదే కుదరదే.
ఏయ్! నిద్ర మాకు దేవుడిచ్చిన కాళ్ళు చేతులు అంటే దేకమన్నారు మీ ఆవిడ్ని.
మా ఆమె దేకమన్నాను నేను.
ఆ.
మా ఆమెని నేను దేకమనలేదు.
మరి ఉదర దేకన్నా?
నేను దేకమనట్లేదు.
ఆ.
అలా ఎదగ రమ్మన్నాను.
ఓ, ఎదరు రమ్మంటావా?
ఆ.
ఒరే, ఎదరికి వచ్చిన తర్వాత మరి అక్కడికి వెళ్ళాలంటే?
ఓయ్. అక్కడికి వెళ్ళాలంటే నేను ఆడికి వెళ్ళిపోయి మా ఆమె ఉదర దేకంటాను అంతే.
ఆ. ఆ. తప్ప ఇంక రెండోది ఏమి రాదేమో.
ఆ ఇండియా తోటి నేర్చుకున్నాను.
ఎక్కడ ఎక్కడమే?
ఏక దేకితే.
ఎక్కడ నేర్చుకున్నావు? ఏ స్కూల్లోకి వెళ్ళా?
అయ్యో మరి.
ఉమ్మడే ఉమ్మడే.
అది
ఉమ్మబడ.
అమ్మబడి అమ్మబడి.
అయ్యో, కరెంట్ కరెంట్ ఇవే.
ఇదిగో, ఇది బాగా కొడుతుంది.
అయితే వస్తాను ఇది.
ఏయ్!
పర్లేదు.
అదే వచ్చింది.
ఆ కరెంట్ ఇస్తావా?
ఆ, ఏ?
ఆ కరెంట్ ఇస్తే నీ పని ఎలా ఉంటుంది తెలుసా?
ఎలా ఉంటావు?
రేపు పొద్దున్న బొట్టు లేకుండా, పువ్వులు లేకుండా, గాజులు లేకుండా, బట్టలు లేకుండా, రంగు రంగు బట్టలే.
రేపు మావయ్య.
ఓయ్.
టోటల్ గా నువ్వు పోతాను చెప్తాను అంతేనా?
మరి అదే మరి.
ఇదిగో.
ఓయ్.
నువ్వు కనుక పోయావనుకో.
నేను కనుక పోతా second.
I don't know మావయ్య.
ఓయ్.
నువ్వు కనుక పోయావనుకో, 2 రోజులు ఏడుస్తాను.
అయ్యి బాబు, 2 రోజులు ఏడిచేద్దంట.
కట్టుకున్న పాపానికి.
ఏడుస్తావా?
లేదా అవసరం లేదు.
యా, యా.
మావయ్య.
ఓయ్.
2 రోజులు ఏడిచి మూడో రోజు మన ఊరు పంచాయతీ కాడికి వెళ్ళి
ఏడిచి. ఏ, ఇలా తిరుగుతావు కదా.
పంచాయతీ కాడికి వెళ్ళి ఇలాగా ఇలా వెళ్ళి మొగుడు పోయాడండి అని అనుకో.
ఓ, ఇలా వెళ్తారా? ఇలా వెళ్ళి మొగుడు పోయారండి తలకి ఊపలేండి మళ్ళీ.
ఆ, మావయ్య.
ఓయ్.
మన్నాడే రాసేస్తారు.
ఏంటది?
30 కేజీలు బియ్యం, 4000 పింఛని.
ఆ. ఆ, ఏ 4000 పింఛని, 30 కేజీలు బియ్యం నన్ను పొమ్మంటావా?
ఏముంది ఉపకారం ఏముంది? ఇంకా బియ్యం అయిపోయినాయి.
ఓ సింగ, ముందు నువ్వు పోవే.
మావయ్య.
ఓయ్.
భూమి పుట్టుకు కుదురుతా భూమికి భారం నువ్వు.
ఓ, నువ్వు భారమా నేను భారమా?
అంటే నేను బరువు.
పోలే కానీ అమ్మ వెనక లాంచానమ్మా.
ఓయ్.
నేను చూస్తే చాలా శృంగారం ఉన్నావు కానీ నీళ్ళు అడవాను ఉంది అడగమంటావా?
ఆ. అడిగి, అడిగి, అడిగి.
అమ్మ ఎరికల్ లాంచారి.
ఓయ్.
అమ్మ లాస్ట్ మీద ఉంది జాతకాలు వస్తావా తల్లి? అమ్మ ఎరికల్ లాంచారమ్మా. అమ్మ ఎరికల్ లాంచారి. అయ్యో సాయ అమ్మ ఎరికల్ లాంచారి. అయ్యో రాజహంస చేరగట్టే రాజకుమారి అక్క అమ్మ చెల్లురా రాజకుమారి. రాజహంస చేరగట్టే రాజకుమారి అక్క అమ్మ చెల్లురా రాజకుమారి. అయ్యో రాజహంస చేరగట్టే రాజకుమారి అక్క అమ్మ చెల్లురా రాజకుమారి.